ప్రొద్దుటూరు టీడీపీలోకి పెరిగిన వలసలు, మైనార్టీలు అంతా టీడీపీలోనే ఉన్నారన్న ఎంపీ cm ramesh. మైనార్టీలు అంతా తెలుగుదేశం వెంటే ఉన్నారని, వైసీపీకి ఓటు వేస్తే మోదీకి ఓట్లు వేసినట్లే అని అన్నారు టీడీపీ రాజ్యసభ సభ్యులు cm ramesh. కడప జిల్లా ప్రొద్దుటూరు వన్ టౌన్ సర్కిల్లోని షాదీ మంజిల్లో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు పిఎండి నజీర్ మరికొంతమంది నాయకులు టీడీపీలో చేరిక కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన cm ramesh మాట్లాడుతూ ప్రజా సంక్షేమ పథకాలు కొనసాగాలంటే చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కావాలన్నారు. అందుకు ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాలని కోరారు. మైనార్టీ నాయకులు వైఎస్ మహమూద్, మాజీ చైర్మన్ విఎస్ ముక్తియార్లు మాట్లాడుతూ వైసీపీకి ఓటు వేస్తే మోదీకి ఓటు వేసినట్లే అని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఈవి సుధాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ ఫరీద్ బాషా, పెద్ద ఎత్తున మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణాధ్యక్షులు ఈవి సుధాకర్ సార్ని అధ్యక్షులు.
తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి.
ముఖ్యంగా మనం ఈరోజు ఆలోచించాల్సింది చంద్రబాబు గారి నాయకత్వము.
మీరు కొండయ్య, మల్లన్న,
ప్రతిపక్ష నేత.
మేము పార్టీలో కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరడం ఒకటే ఉద్దేశం. పైన కేంద్రంలో మోడీ చేసిన మోసాలు, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మోసం చేశారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో ముందు స్నేహం చేసి వీళ్ళు మా రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారు, మా ప్రజల్ని ఇబ్బంది పెడతారు, సంక్షేమ పథకాలు ఏం చేయడం లేదు, ప్రత్యేక హోదా ఇవ్వడం లేదని చెప్పి మళ్ళా ఆయన పోరాటం చేసి ఆయన పైన దండయాత్ర చేశారు.
ప్రతి ఏరియా నుంచి టీడీపీ పార్టీలో చేరడానికి జనము ఒదిగి ఒదిగి వస్తున్నారు. ఆలోచించండి, ఎందుకు రాబోయే కాలంలో దౌర్జన్యాలు లేకుండా పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీ ఒకటే ఉండేది.
మొత్తం దేశం కోసం ఆలోచించే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయమని అడుగుతున్నారు. మీరు ఈ వీధిని ఇప్పుడు భగత్ సింగ్ కాలంలో కొంతమంది రేపు చేరబోతున్నారు, ఇక్కడనే తలారి పుల్లేవాళ్ళు రేపు చేరబోతున్నారు. ప్రతి చోట జనం తెలుగుదేశం పార్టీలోకి రావాలని అందరూ ఎదిగి వస్తున్నారు సార్. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి లైక్ చేస్తున్నారంటే ఏమి కారణము? జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన వస్తే దౌర్జన్యం పాలవుతుంది రాష్ట్రము, మన రాష్ట్రాన్ని అభివృద్ధి అంతా ఆగిపోతుంది, చిన్న సపోళ్ళు పనికిరాము కానరారు, ఎంత వాళ్ళదే రాజ్యం జరుగుతుంది, దౌర్జన్యానికే రాజ్యం పాల్పడుతుందని అందరూ భయప్రాంతమవుతున్నారు. కనుక సోదరులు అందరూ ఆలోచించి మన ఓట్లే కాదు, మన దగ్గర ఉండే ప్రతి ఒక్కరి ఓటు టీడీపీ పార్టీకి వేసి వేయించి గెలిపించి మల్లెల లింగారెడ్డి గారిని ప్రొద్దుటూరికి, మన ఆదినారాయణ రెడ్డి గారికి కడప జిల్లాకు.
ఇవన్నీ ఒక అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ పథకాలన్నీ అభివృద్ధి చెందుతాయి. అదే కాకుండా నేను ఒకటే ఒకటి కోరుతున్నా మైనార్టీ సోదరులు, పోయిన ఎలక్షన్స్లో ఎక్కువ శాతం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు. అప్పుడు తెలుగుదేశం బీజేపీతో అలయన్స్ ఉంది కాబట్టి అటు చేశారు. ఈ 4 సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉన్నంత కాలం కూడా ఎక్కడే కానీ ఒక చిన్న రాష్ట్రంలో ఒక చిన్న మత కల్లోలం కానీ, ఎక్కడ మైనారిటీకి ఇబ్బందులు కానీ జరగల. రేపు ఎలక్షన్స్లో Jaganmohan Reddy, Narendra Modi BJP, YSR Congress BJP రెండు ఒకటే అయినాయి. వారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా తెలుగుదేశంకు ఓటైంది అంటున్నాడు, కానీ ఎవరికి ఓటేయాలో నరేంద్ర మోడీ చెప్పట్లా. అంటే జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం వేయద్దంటే జగన్మోహన్ రెడ్డికి వేయమన్నట్లు లెక్క. అతను వస్తే ఈ మత కల్లోలు కానీ ప్రొద్దుటూరులో రౌడీ రాజ్యం అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంతా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చాలా ఇబ్బందులు పాలవుతుంది, అభివృద్ధి జరగదు. వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తే వాళ్ళ కుటుంబీకులు వారి దగ్గర ఉండే వాళ్ళే బాగుపడతారు, కానీ పేద ప్రజలు బాగుపడరు. పేద ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రొద్దుటూరులో మీరందరూ రేపు జరగబోయే 11వ తారీఖు ఓటింగ్లో 2 ఓట్లు ఇస్తారు, మీకు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఆ 2 ఓట్లు కూడా సైకిల్ పైన వేసి ఇటు లింగారెడ్డిని ఆదినారాయణరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తే మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు అండగా మేము ఉంటాం, మీకు ఏ ఇబ్బందులు రాకుండా మేము చూసుకుంటాం. మీరు ఏ విధంగా సుఖ సంతోషాలతో ఉండాలనో, అన్ని విధాలా అభివృద్ధి చెందాలనో మా పైన భారం వేసి మీరు ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నా.